కీర్తనలు నూట ఐదు, మరి నూట ఐదు కీర్తనలు, మరి దేవుడు నలభై వచనంలో, వారు మనవి చేయగా ఆయన పూరేళ్లను రప్పించెను, ఆకాశములో నుండి ఆహారం ఇచ్చి వారిని తృప్తిపరచెను. కాబట్టి ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు మనవి చేసినప్పుడు ఆయన పూరేళ్లను రప్పిస్తూ వచ్చినాడు, ఆకాశంలో నుండి ఆహారం ఇచ్చి వారిని తృప్తిపరుస్తూ వచ్చినాడు. కీర్తనలు నూట ఐదు నలభై వచనంలో. తర్వాత కీర్తనలు డెబ్బై ఎనిమిదిలో చూసినట్లయితే మరి దేవుడు ఇరవై నాలుగో వచనము, ఆహారముకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను. ఇజ్రాయెల్ ప్రజలకు యాత్రా జీవితంలో ఆహారం కొరకు వారి మీద మన్నాను కురిపిస్తూ వచ్చినాడు, మన్నాతో పోషిస్తూ వచ్చినాడు, ఆకాశ ధాన్యాన్ని వారికి అనుగ్రహిస్తూ వచ్చినాడు. అంతేకాకుండా కీర్తనలు పంతొమ్మిదిలో చూసుకున్నట్లయితే ఆయన న్యాయ విధులు మరి తేనె కంటేను జుంటి తేనె ధారల కంటేను మధురమైనవి. దేవుని యొక్క న్యాయ విధులు తేనె కంటేను జుంటి తేనె ధారల కంటేను మధురమైనవి. కీర్తనలు పంతొమ్మిదిలో ఆ మాట చూసుకుందాం. మరి పంతొమ్మిది ఆ తొమ్మిదో వచనం పదో వచనంలో, యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి, అవి బంగారు కంటేను విస్తారమైన మేలిమి బంగారు కంటేను కోరదగినవి, జుంటి తేనె మరి తేనె కంటేను జుంటి తేనె దారల కంటేను మధురమైనవి. కాబట్టి దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు ఆకాశ ధాన్యాన్ని ఇస్తూ వచ్చినాడు, పూరేలను ఇస్తూ వచ్చినాడు, ఆకాశ ధాన్యాన్ని ఇస్తూ వచ్చినాడు. అంతేకాకుండా మరి దేవుడు మరి కొండ తేనెతో వారిని పోషిస్తూ వచ్చినాడు. ఆయన న్యాయ విధులు బంగారం కంటే, మేలిమి బంగారం కంటే, తేనె కంటే, జుంటి తేనెదారుల కంటే మధురమైనవి. తర్వాత కీర్తనలు చూసుకున్నట్లయితే మరి కీర్తనలు నూట నలభై మరి ఏడులో దేవుని మాట, కీర్తనలు నూట నలభై ఏడు మరి పద్నాలుగు వచనం, నీ సరిహద్దులలో సమాధానం కలగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. తర్వాత ఆదికాండం యాభైలో భయపడకుము, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని పోషించదను. కాబట్టి మరి దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యం ఏంటంటే ఈ శ్రేష్టమైన మంచి గోధుమలు దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాటలు. కాబట్టి శ్రేష్టమైన మంచి గోధుమల్ని మనకు దేవుడు ఇచ్చిన వాడుగా ఉన్నాడు. కాబట్టి శ్రేష్టమైన మంచి గోధుమలు ఆయన వాక్యము, ఆయన మాటలు, జుంటి తేనె, తేనె కంటేను జుంటి తేనె దారల కంటేను ఆయన న్యాయ విధులు, ఆయన మాటలు, ఆయన ధర్మశాస్త్రము.